చంద్రబాబు గారే ఈ రాష్ట్రానికి కరెక్ట్. అసలు చంద్రబాబు నాయుడు గారు కలల్లో బతికిచ్చే వ్యక్తి, కలల సౌధంలోకి తీసుకెళ్ళలేడు ఎవరిని. ఎందుకంటే జీవితాంతం ఆయన ఇదిగో ఇది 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 అని చెప్పనే సరిపోద్ది. గత 14 ఏళ్ల పరిపాలనలో అసలు ఇంకా మన విద్యార్థులందరినీ తీసుకుపోయి కేంబ్రిడ్జ్లో, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ దాకా తీసుకెళ్ళిపోయి అక్కడ పెద్ద పెద్ద చదువులు చదివించి చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్ నేర్పించి పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద వ్యక్తులు చేసేసాడు. ఎందుకో చంద్రబాబు నాయుడు గారు అంటే 14 ఏళ్ళు, మళ్ళీ ఇప్పుడు ఒక 5, 19 ఏళ్ళు పరిపాలించిన వ్యక్తి చరిత్రలో ఆయన పేరు నిలిచిపోద్ది. ఒక 19 ఏళ్ళు పరిపాలించారు, కానీ ఏ విధంగా నిలిచిపోద్ది అనేది అది కొంతమంది ఏమో గ్రేట్ అంటారు, కొంతమంది ఏమో అటర్ ఫ్లాప్ అంటారు. దాన్ని అది ఎవరు మనం దాన్ని క్వశ్చన్ చేయడానికి అయితే లేదు. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట చూశాక నాకైతే ఒకటి అర్థమైంది, మనకు చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అలా తయారవ్వలేడు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాతిపదికన అలా చేయలేడు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అలా చేస్తున్నాడు అనేది అర్థం కాని క్వశ్చనా లేకపోతే అర్థమయ్యే క్వశ్చనా నాకు నేను క్వశ్చన్ చేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు పవర్ కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు పవర్ కావాలంటే 2 సార్లు ఆయన ఓడిపోయిన 2 సార్లు రుణమాఫీ అనే ఒక బాణాన్ని ఇసురుంటే 2 సార్లు గెలిచేవాడు. అది అవ్విద్దో అవ్వదో తర్వాత తీసే గెలిచేవాడా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాల. ఏదైతే ఆయన 4,000 పింఛనంటే ఆయన 3,000, 3,500 కూడా ఎప్పుడో చివరి అంటాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే హామీలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలకి చాలా పొంతన ఉండదు. కానీ అమలు విషయంలో ఇదేమో పక్కాగా జరిగిపోద్ది, ఇదేమో పక్కాగా జరగదు. నిన్న అత్యంత కామెడీయా లేకపోతే సీరియస్గా నాకు అర్థం కావట్లా, కోవిడ్ టైంలో 8 రోజులు నేను విశాఖపట్నంలో ఉన్నాను అన్నాడు. నాకు ఆ డైలాగ్కి నాకు అసలు ఏం అర్థం కాల. కోవిడ్ టైంలో చంద్రబాబు నాయుడు గారు రోజు జూమ్ మీటింగ్లు పెట్టి నోట్లో పుక్కలు చూయండి, నీళ్ళు ఉప్పు నీళ్ళు తాగండి అని చెప్పి హైదరాబాద్ నుంచి జూమ్ మీటింగ్ పెట్టి ఊదరగొట్టేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు చెప్పాడు కోవిడ్ టైంలో విశాఖపట్నం ఎప్పుడు వచ్చాడో నాకు అసలు అర్థం కాని పాయింట్ అది. ఫస్ట్ వేవ్లో రాలా, సెకండ్ వేవ్లో ఎప్పుడు వచ్చాడో మరి. సెకండ్ వేవ్లో కూడా అందరూ బయట తిరిగే టైం కదా అది, మధ్యాహ్నం దాకా నా షాపులు తెరిస్తే మధ్యాహ్నం నుంచి ఇంట్లో ఉండేది. ఆయన ఎప్పుడు వచ్చాడు? కనీసం విశాఖ స్టీల్ ప్లాంట్ వాళ్ళు కోవిడ్ ఫస్ట్ వేవ్లో కూడా చేశారనుకుంటా ఉద్యమం, అప్పుడు కూడా కనీసం వాళ్ళ సంఘీభావం కూడా రాలే. ఆయన ఎప్పుడు మరి విశాఖపట్నం 8 రోజులు అంట, అది ఒక పూట 2 పూటలు కాదు. సరే మేబీ ఆయన అదేది ఆయన హుదూద్ తుఫాన్ గురించి మాట్లాడాడు. హుదూద్ అప్పుడు వారం రోజులు అక్కడే ఉన్నాను అక్కడే ఉన్నాను అని ప్రచారం చేసుకున్నాడు. ఇంకొకటి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నారు. పిన్ కోడ్ లేని ఒక ఊర్లో 10,000తో మొదలు పెడితే ఈరోజు 10,000 కోట్లు అయింది, అది చంద్రబాబు నాయుడు గారు విజన్ అంటారు. మళ్ళీ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం 5 సంవత్సరాలు అసలు ఆ కంపెనీని పట్టించుకోవట్లేదు అంటాడు. మరి 10,000 కోట్లు ఎట్లా వచ్చింది అంటే దానికి సమాధానం ఉండదు.
మీ అందరికీ కూడా అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళబోతుందంటే, మీ పరిపాలన ఆయన పరిపాలన కంపారిజన్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కంపారిజన్ రాలేదు. మొన్న కేవలం పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అరాచకవాది, జగన్మోహన్ రెడ్డి గారు భయంగా పుట్టిస్తాడు, ఈ రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేస్తాడు, అరాచకవాది అని చెప్పారు. కానీ పరిపాలన పరంగా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టలేకపోయారు. వ్యవస్థలు నిర్వీర్యం చేశారు, అది ఇదని ఎన్ని చెప్పినా అది ఊరకొట్టలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీరు చెప్పినట్టుగా ఏదో టీచర్లను అవమానించాడని, సినిమా నటులను అవమానించాడని, ఆయన అహంకారం అని, లేకపోతే ఇదని ఇదని, మర్యాద మంచి మర్యాద తెలియదని వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టి అధికారంలోకి వచ్చారు తప్పితే పరిపాలన పరంగా అయితే మీరు దెబ్బకొట్టి రాలేదు. అదొక్కటి అర్థం చేసుకోండి. ఈసారి చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళ పరిపాలన ఖచ్చితంగా కంపారిజన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన 3 నెలల్లోపే 1.5 లక్ష సచివాలయ జాబ్స్ ఇచ్చాడు అనేది పూర్తి స్థాయిలో ప్లస్ అయింది. చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నారు, 1వ తారీఖు నేను పింఛన్లు అన్నీ ఇచ్చేసాను, ప్రభుత్వ ఉద్యోగులు పెట్టి అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఎవరు? సచివాలయం వాళ్ళు. సచివాలయాలు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిన 3 నెలలకే 1.5 లక్ష జాబ్స్ ఇచ్చాడని చెప్పి జనాలు ఇప్పటికిప్పుడే నోట్లో ఆయన ఎంత ఊదరగొట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని విధాలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వ్యవస్థను అయితే నాశనం చేయలేరు. జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్ళు చెప్పుకోవాల్సిన పనిలే. ఆయన పరిపాలన జనాలు మౌత్ టాక్లోనే వెళ్ళిపోద్ది. కావాలంటే చూసుకోండి, 3 నెలలకి 1.5 లక్ష జాబులు ఇచ్చాడు అని ఆయనకి ఎంత పేరు వస్తుంది. ఈయనేంది ఇంకా 2 నెలలు అయిపోయింది, ఇంకా కనీసం అసలు ముందుకే కదలలేదు అనే పాయింట్ ఇది. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారితో ఒక విజన్లో వెళ్ళిపోయింది, మీ తల్లికి వందనం ఇంకో విజన్లో వెళ్ళిపోయింది. బహుశా కోవిడ్ టైంలో 8 రోజులు ఉన్నాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చూస్తే ఆశ్చర్యం కనిపిస్తుంది. కోవిడ్ ఏదేదో భారత్ బయోటెక్ అని చెప్పి నేనే కట్టాను అని చెప్పి జూమ్ మీటింగ్లో చెప్పుకుంటా ఉన్నాడు. అక్కడ మందు తయారైతే నా వల్లే అంటాడు కోవాక్సిన్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కోవిడ్ ఎలా కంట్రోల్ చేశారో అందరూ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకి కీర్తి ప్రతిష్టలు పెంచింది. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ఎంత పకడ్బందీగా ఎక్కిన 9 నెలలకి ఒక పెద్ద విపత్తు వచ్చి దాన్ని కంట్రోల్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అది ఆర్థికంగా దెబ్బతిన్న ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళిందని ప్రతి ఒక్కరికి అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోని స్కిల్స్. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయంలో దెబ్బ కొట్టలేకపోయారు. కేవలం ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిత్వ పరంగా దెబ్బకొట్టి అధికారంలోకి వస్తున్నారు, పరిపాలన పరంగా అయితే కాదు. 100% నెక్స్ట్ 5 ఏళ్ళు ప్రూవ్ అవుతుంది.